నా కుమారుడా,
గట్టిగా చదవమ్మా కొంచెం.
నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము.
పాపం ఏమంటున్నాడు మళ్ళీ చదివారు?
నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము.
అది ఏమంటున్నాడు? అలాగ గణపరిచిన వారికి వారి జోలికి వెళ్ళొద్దు అంటున్నాడు. మనం వాళ్ళ జోలికి వెళ్ళిపోతున్నాం, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, వాళ్ళ మాటలే అంటున్నాం, వాళ్ళ సలహాలే తీసుకుంటున్నాము, వాళ్ళ సలహాల ప్రకారంగానే మనం నడుస్తున్నాం. కానీ ఇక్కడ ఈయన ఏమంటున్నాడు? వాళ్ళ జోలికి వెళ్ళొద్దు మీరు అంటున్నాడు. ఏంటంట దీంట్లో కారణం? ఎందుకు వెళ్ళొద్దు అంటున్నాడు వాళ్ళ జోలికి? వాళ్ళు ఏం చేస్తున్నారు? తప్పు ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు దేవుణ్ణి ఆరాధించడమే తప్పుడుగా ఆరాధన చేస్తున్నారు. కొన్ని అన్ని విడిచిపెట్టండి, వాళ్ళు దేవుణ్ణి ఆరాధన చేస్తమే తప్పుడుతనంగా ఆరాధన చేస్తున్నారు. వాళ్ళ జోలికి మనల్ని వెళ్ళొద్దు అంటున్నాడు. వెళ్ళొద్దంటే మనం వింటున్నామా? వింటలేదు. వాళ్ళకే మనం వంత పాడుతుంటాం, వాళ్ళనే మనం అందనాలు ఎక్కించినట్టు మాట్లాడతాం, వాళ్ళతోటి మనం బాగా ఉంటాం. కానీ మనం క్రైస్తవులు అయి ఉండి సత్యంలో ఉండి వాళ్ళతోటే ఉండి వాళ్ళతోనే మాట్లాడుకుని వాళ్ళతోటే కలిసిమెలిసి ఉందాం అన్నది ఎక్కడ కూడా మనకి కనిపిస్తలేదు. వీళ్ళు వేరే అయిపోతున్నారు, వాళ్ళు వేరే అయిపోతున్నారు. అయ్యో రాకపోతే ఎలాగమ్మా, అయ్యో తినకపోతే ఎలాగమ్మా, అయ్యో నడకపోతే ఎలాగమ్మా, వాళ్ళు కలిసి ఉండకపోతే మళ్ళీ రేపు పొద్దున్న మన పెళ్ళికి వస్తారా, మన పేరెంటానికి వస్తారా, మన జోలికి వస్తారని మనమే మనలో మనమే అనేసుకుంటున్నాం. కానీ అది దేవుడికి నచ్చదు. దేవుడికి అది నచ్చదు. నచ్చేది ఏంటంటే ఆయన ఇష్ట ప్రకారంగా మనం ఎన్ని చేస్తామో అదే ఆయనకి ఇష్టం. కానీ ఇంక వేరే వేరే విషయాలు మాత్రం ఆయనకి ఇష్టం ఉండదు. మనం ఏమనుకుంటామంటే పర్వాలేదు అంతా ఒకటే కదా అనుకుంటున్నాం. అంతా ఒకటి ఆయన దృష్టిలో లేదు, అది మన దృష్టిలోనే ఉంటుంది. అంతా ఒకటి అనుకున్న వాళ్ళు. అందుకే అంటున్నాడు, నీకు అన్నదమ్ములు విడిచిపెట్టి, అక్కచెల్లెలు విడిచిపెట్టే, తల్లిదండ్రులు విడిచిపెట్టే, తోబుట్టులు అందరిని విడిచిపెట్టు, పిల్లలు కొనుక్కున్న పిల్లలు కూడా విడిచిపెట్టు, నీకు అటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సంఘంలోనని చెప్తున్నాడు మనకి. కానీ అవన్నీ మనం మర్చిపోతాం. వాళ్ళ మాటలేని వాళ్ళ ఎంపికే మనం తిరిగి వాళ్ళ ఎంపులే మనం వాళ్ళ ప్రశ్నలోనే మనం వాళ్ళ అడుగుజాడల్లోనే నడిచిపోతున్నాం. కానీ వాళ్ళు మన అడుగుజాడల్లో నడిపించి రాలేము మనం. అవునంటారు కాదంటారు?